హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మాత్రం అట్టి చేపల పులుసు కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. బట్ ఈ వీడియోలో మాత్రం ఒక చిన్న టిప్ చెప్తున్నాను. ఈ టిప్ ఫాలో అవ్వడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ప్యాన్ తీసుకొని దాని మీద అట్టి చేపలు వేసేసుకొని వాటికి నార్మల్ రెడ్ కలర్ వచ్చేదాకా మనము వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో అయితే కర్రీ ఖచ్చితంగా చూపిస్తాను, మిస్ అయితే కాకండి నెక్స్ట్ వీడియోకి. తర్వాత ఒక బౌల్ తీసుకొని వాటర్ హీట్ చేసుకోండి. అది కూడా గోరువెచ్చగానే చేసుకోండి. మనం వేయించుకున్న అట్టి చేపలు ఓన్లీ హెడ్ మాత్రమే తీసేయాలి. హెడ్ తీసేసి మనం బాయిల్ చేసుకున్న వాటర్ ఒక దాంట్లో పోసి దాంట్లో సాల్ట్ అండ్ మనం హెడ్ తీసేసిన అట్టి చేపలు అందులో వేసేసేయండి. వేసేసి వాష్ చేసుకొని కర్రీలో వేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చిన్న టిప్ వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా కొత్తగా Priya's Entertainment ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.